దర్జాగా అటు ఇటు తిరిగే అత్తయ్య గారు ఇలా వీల్ చైర్లో కూర్చోవడం చాలా బాధగా ఉంది అని నిహారిక చెప్తూ ఉంటే, అవును నిహారిక, బుల్లెట్ ట్రైన్లా ఎప్పుడు అటు ఇటు తిరిగే అత్తయ్య గారు స్టేషన్లో ఉన్నట్టు కూర్చుంటే అస్సలు బాలేదు అని లావణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరు అమ్మ గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదు, అమ్మకు త్వరలోనే క్యూర్ అవుతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారికి త్వరగా నయం అవ్వాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం, తప్పకుండా నయమవుతుంది. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడితే మంచిది కాదు అని అవని చెప్తూ ఉంటే, అంటే నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అవని అని లావణ్య అంటూ ఉంటుంది. అలా మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మరొకటి మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. అంటే నన్నేనా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అలా మాట్లాడే వాళ్ళ గురించి అని చెప్తున్నాను కదా అని అవని అంటుంది. ఈ డొంక తిరుగుడు మాటలే వద్దు, ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అమ్మ ముందు మనందరినీ బ్యాట్ చేసి తను మాత్రమే గొప్పది అనిపించుకోవడం కోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అవనిని అంటూ ఉంటాడు. ఒకరు చెప్పటం వల్ల చెడ్డవాళ్ళు అయిపోరు, ఎవరి మనసేంటో అందరికీ తెలుసు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈ గొడవలు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏం చేస్తామండి, అంతా నా కర్మ. ఆ రోజు అవని కూతుర్ని అమ్మవారికి దత్తత ఇవ్వటం వల్లే ఇలా జరుగుతుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నాలాంటి జాతకంతో పుట్టిన ఆ బిడ్డ ఈ కుటుంబానికి అఖండ దీపం అవుతుంది అనుకున్నాను, ఆ దీపం ఆరిపోయింది. నేను చేసిన పాపమే నాకు శాపమై నాకు ఇలాంటి శిక్ష పడింది అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. గతాన్ని గుర్తు చేసుకోవడం వల్ల గతించిన వాళ్ళు మన కళ్ళ ముందుకి రారు, గతం మాత్రమే మన కళ్ళ ముందు ఉంటుంది, ఆ విషాదం మాత్రమే మన కళ్ళ ముందు ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాల్ని గుర్తు చేసుకోవద్దు. నా బిడ్డ చనిపోయిందంటే నాకు ఇప్పటికీ కూడా నమ్మకం కుదరట్లేదు. ఏదో ఒక రోజు నా బిడ్డ బ్రతికే ఉందని వార్త నా దగ్గరికి రావాలి. అదే కనుక జరిగితే తిరిగి నేను దైవాన్ని నమ్మటం చేస్తాను అని అవని వేదవతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధేశ్వర స్వామి శిష్యుడు వేదవతి ఇంటికి వచ్చి నమస్కారం వేదవతి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. నమస్కారం అండి, బాగున్నారా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. రండి కూర్చోండి అని వేదవతి చెప్తూ ఉంటే అంత సమయం లేదు, సిద్ధేశ్వర స్వామివారు మీకు ఒక విషయం చెప్పి రమ్మన్నారు, ఆ విషయం చెప్పడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. సిద్ధేశ్వర స్వామివారు తన పర్యటనను ముగించుకొని సంక్రాంతి సమయం కల్లా ఇక్కడికి వస్తానని, మీతో సంక్రాంతి రోజు ఒక ముఖ్య విషయం చెప్తానని చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చాను అని సిద్ధేశ్వర స్వామి శిష్యుడు చెప్తూ ఉంటే అవని బిడ్డ చనిపోయిందని చెప్పి గురువు గారికి చెప్పాము, ఇక అంతకన్నా ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది అని ప్రసాదరావు సిద్ధేశ్వర స్వామి శిష్యులను అడుగుతూ ఉంటారు. ఏమో మాకు తెలియదండి, స్వామివారు వస్తే కానీ విషయం ఏంటన్నది తెలీదు, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గురువుగారు ముఖ్య విషయం ఏదో చెప్పాలన్నారంటే ఏదో ఇంపార్టెంట్ అయిన విషయమే అయి ఉంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇంకేముంటుంది, కృష్ణబాబు రెండో సెటప్ నుంచి ప్రతి విషయం కూడా రివీల్ అయిపోయాయి కదా, ఇంకా అంతకు మించి ముఖ్యమైన విషయం ఏముంటుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అప్పుడే నర్సు మీరా అవనికి రాసిన లెటర్ కనిపిస్తూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి వచ్చి ఏం బాంబు పేలుస్తారో ఏంటో అని వసంత అంటూ ఉంటే కలుగులో ఉన్న ఎలుకను బయటకు తీయటం కోసం నిప్పే కావాలి, అలాగే మన ఇంట్లో ఉన్న రహస్యాలు బయట పెట్టడం కోసం గురువుగారే రావాలి. గురువుగారు ఏం రహస్యం చెప్తారో అని లావణ్య అంటూ ఉంటే నువ్వు చెప్పింది రైటే సిస్టరు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. సిద్ధేశ్వర స్వామివారు సంక్రాంతి రోజు వస్తానని, మన కుటుంబానికి సంబంధించిన ముఖ్య విషయం చెప్తానని చెప్తున్నారు కదా, వచ్చే వరకు వెయిట్ చేద్దాం, ఆ విషయం గురించి ఇప్పుడు ఆలోచించుకొని తల పగలగొట్టుకోవడం ఎందుకు అని అవని అంటుంది. ఇప్పుడైతే హాస్పిటల్కు వెళ్ళాలి కదా మావయ్య, బయలుదేరదామా అని చెప్పి అవని అంటుంది. సరే పదండమ్మా వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇంకా అప్పుడే ప్రసాదరావు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు రావటం కుదరదండి, మా ఆవిడను హాస్పిటల్కు తీసుకెళ్తున్నాను అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునా, అయితే ఇప్పుడే బయలుదేరొస్తాను అని ప్రసాదరావు ఫోన్లో చెప్తూ ఉంటాడు. శ్రీకర్, అమ్మను హాస్పిటల్కు తీసుకెళ్ళండి, ముఖ్యమైన పని పడింది, నేను ఆ పని చూసుకొని వస్తాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతిని తీసుకొని అవని శ్రీకర్ ఇద్దరు కూడా హాస్పిటల్కు బయలుదేరతారు. గురువు గారు ఏదో ముఖ్యమైన విషయం చెప్పడానికి మన ఇంటికి వస్తున్నారనేసరికి అందరి గుండెల్లో పెద్ద బండరాయే పడినట్టుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నిహారిక, నీకేమైనా ఆ విషయం గురించి తెలుసా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు నిహారిక అవని బిడ్డను దూరం చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిన్నే నిహారిక, నీకేమైనా తెలుసా గురువుగారు ఎలాంటి ముఖ్య విషయం గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నారో అని రాధా అడుగుతూ ఉంటాడు. నాకేం తెలుసు రాధా గారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక నిహారిక మనసులో గురువు గారికి ఉన్న దివ్య దృష్టితో అవని బిడ్డను చంపించింది నేనేనని చెప్తారా ఏంటి అని చెప్పి నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వేదవతిని తీసుకొని శ్రీకర్ అవని హాస్పిటల్కు వెళ్తారు. అప్పుడు డాక్టర్ వేదవతిని చూసి నమస్కారం వేదవతి గారు, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందండి అని వేదవతి చెప్తూ ఉంటే డాక్టర్ల దగ్గరుండి మీ కోడలు అన్నీ చూసుకుంటుంటే బాగానే ఉంటుందిలే అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అమ్మకి ఒకసారి మాస్టర్ చెకప్ చేయండి డాక్టర్, అమ్మ కండిషన్ ఏంటో చెప్పండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వేదవతి గారు డైలీ టాబ్లెట్స్ వేసుకుంటున్నారా అని డాక్టర్ అడుగుతూ ఉంటే డైలీ వేసుకుంటున్నానమ్మా, మీకు చెప్పలేకపోతున్నాను కానీ నాకు ఒక సమస్య ఉంది, రోజు అర్ధరాత్రులు తలపైన సుత్తితో కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది, టాబ్లెట్ వేసుకుంటే అరగంటకు తగ్గిపోతుంది. నేను ఏమనుకుంటానంటే కాలు చెయ్యి ఆడినంత కాలం భూమి మీద ఉండటం మంచిది, ఏ రోజైతే మంచాన పడతామో ఒకరితో చేపించుకోవడం కన్నా ఆ దేవుడి దగ్గరికి పోవటమే నయం అనిపిస్తుంది అని చెప్పి వేదవతి డాక్టర్తో చెప్తూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా ఆ మాటలు, నువ్వు మంచాన పడితే మాత్రం మాకు భారం అవుతావా ఏంటి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అత్తయ్య గారు మీరు ఉన్నంత కాలం మీకు సేవలు చేయడానికి మేము వెనకాడము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే నేనైతే కొన్ని టెస్టులు చేస్తాను, ఆ రిపోర్ట్లను బట్టి వేదవతి గారి పరిస్థితి ఏంటా అన్నది చూద్దాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు వేదవతి గారు ఇలాంటి కంప్లైంట్స్ ఏం చెప్పలేదు, అందుకే వీటి గురించి మాకు స ఏదైనా అవగాహన లేదు, రిపోర్ట్లే ఆవిడ పరిస్థితి ఏంటి అన్నది నిర్ణయిస్తాయి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సిస్టర్ మేడంని తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడంతో వేదవతిని టెస్టుల కోసం నర్స్ తీసుకెళ్తుంది. సరే వేదవతి గారికి టెస్టులు చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్ అత్తయ్య రిపోర్ట్లు ఇవ్వండి అని చెప్పి అవని వేదవతి ఫైల్ను డాక్టర్కి ఇస్తుంది. మరోవైపు అవని హెడ్ నర్స్ మీరా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నర్సు మీరా ఆ రోజు అవనికి రాసిన పేపర్ గురించి ఆలోచిస్తూ మనం జాయిన్ చేసిన హెడ్ నర్స్ మీరా ఇక్కడే ఉన్నారు కదా, తన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసొద్దామా అని శ్రీకర్ని అవని అడుగుతూ ఉంటుంది. పక్క వార్డులోనే ఉంటుంది కదా, పదండి వెళ్ళి చూసొద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని శ్రీకర్ ఇద్దరు కలిసి హెడ్ నర్స్ మీరా ఉన్న రూమ్కి వెళ్తారు. అక్కడ నర్సు మీరా కనిపించకపోవడంతో ఇదేంటి నర్సు మీరా ఇక్కడ లేరు అని అవని అంటుంది. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ను బట్టి రూమ్స్ చేంజ్ చేస్తూ ఉంటారు. అలా నర్సు మీరాను కూడా రూమ్ చేంజ్ చేసి ఉంటారు. ఒక్కసారి హాస్పిటల్ స్టాఫ్ని అడిగితే తెలుస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక పక్కనే ఒక నర్సు ఉంటే ఎక్స్క్యూజ్ మీ నర్స్, ఇక్కడ నర్స్ మీరా ఉంటుంది కదా, తను ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వాళ్ళ వాళ్ళు వచ్చి తన్ని డిశ్చార్జ్ చేసుకొని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. అదేంటి తను కోమాలో నుంచి రికవరీ అయ్యారా అని అవని అడుగుతూ ఉంటుంది. కోమాలో నుంచి బయటికి రావటం, మళ్ళీ కోమాలోకి వెళ్ళటం అలా చేస్తూ ఉంది. తన సిచ్యువేషన్ కొంచెం కూడా చేంజ్ లేదు. తను కోమాల నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి అవని గారిని కలవాలి, అవని గారికి నిజం చెప్పాలి, నిజం తెలియాలి అన్న మాట తప్ప ఇంకొక విషయమే చెప్పేది కాదు. అదేంటో తెలుసుకుందామని ఎంత ప్రయత్నించినా మాకు చెప్పేది కాదు అని నర్స్ చెప్తూ ఉంటుంది. నర్సు మీరాని ఎక్కడికి తీసుకెళ్లారో మీకేమైనా తెలుసా అని అవని అడుగుతూ ఉంటుంది. తెలియదు మేడం, వాళ్ళ వాళ్ళు అలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి ఒప్పుకోలేదు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. హాస్పిటల్లో ఎవరినైనా అడిగితే తెలుస్తుందా అని చెప్పి అవని అడగటంతో ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పేశాను అని చెప్పి నర్స్ చెప్పడంతో ఇక అవని శ్రీకర్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు. అసలు నర్సు మీరా మనకేం చెప్పాలనుకుంటుంది, తను ఎన్నోసార్లు నాకు ఏదో చెప్పాలని ప్రయత్నించింది, ఆ టైంలోనే తన కోసం నేను కాస్త టైం కేటాయిస్తే బాగుండేది, అనవసరంగా తను చెప్పేదేంటో వినిపించుకోకుండా వెళ్ళిపోయాను, తను ఏదో విషయం చెప్పాలనుకుంటుంది అని అవని చెప్తూ ఉంటే మనల్ని ఫాలో అయిన దాన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటే మన ఇద్దరికి సంబంధించిన ఏదో సీక్రెట్ నర్సు దగ్గర ఉండుంటుంది, అది చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు నర్సు మీరాకి మన ఆఫీస్ దగ్గర యాక్సిడెంట్ అయింది కదా, తను మనల్ని కలవటం కోసమే వచ్చిందా, ఆ విషయం తెలిసి ఎవరైనా కావాలని తనకి యాక్సిడెంట్ జరిపించారా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా అని చెప్పి అవని శ్రీకర్తో అంటూ ఉంటుంది. నర్సు ఎక్కడ ఉన్నా కూడా తను కోలుకోగానే ఏం చెప్పాలనుకుంటుందో తప్పకుండా మనల్ని కలిసి విషయం ఏంటో చెప్తుంది, వెళ్దాం పదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు అక్షయ టెర్రస్ పైన అటు ఇటు తిరుగుతూ పెద్దమ్మ గారిని ఇప్పటికే శ్రీకర్ సారు అవని మేడం హాస్పిటల్కు తీసుకెళ్లిపోయి ఉంటారు, అక్కడ మేడం గారి పరిస్థితి ఏంటో అని చెప్పి అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్దమ్మ గారికి ఎలా ఉందో డాక్టర్ చెకప్ చేసి పెద్దమ్మ గారి పరిస్థితి ఏమని చెప్పారో అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వేదవతికి టెస్టులు చేసి నర్సు వేదవతిని తీసుకొని బయటకు వస్తుంది. మా అమ్మకు టెస్టులు చేయడం పూర్తయిపోయిందా, రిపోర్ట్లు వచ్చాయా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ మిమ్మల్ని కలవాలన్నారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది.
నేను కూడా వస్తాను శ్రీకర్ అని వేదవతి అంటూ ఉంటే, డాక్టర్ గారు మిమ్మల్ని బయటే ఉన్నారు, శ్రీకర్ గారిని అవని గారిని మాత్రమే లోపలికి రమ్మన్నారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు నా గురించి ఏం చెప్తారో తెలుసుకోవాలనుంది, నాకు ఏదైనా ప్రాబ్లం ఉందేమో శ్రీకర్ అని వేదవతి అంటూ ఉంటుంది. అదేం లేదమ్మా, నీకు టెస్టులు చేశారు కదా, బాడీ అంతా కాస్త క్లౌజీగా ఉంటుంది, అందుకని చెప్పి నిన్ను బయట వెయిట్ చేయమన్నట్టున్నారు, మేము వెళ్ళి డాక్టర్ని కలిసి విషయం ఏంటో తెలుసుకొని వస్తాము అని చెప్పి అవని శ్రీకర్ నర్సుకి వేదవతిని అప్పజెప్పి డాక్టర్ రూమ్లోకి వెళ్తారు. డాక్టర్ అత్తయ్యకు ఎలా ఉంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. టెస్టులన్నీ చేశారా డాక్టర్, మా అమ్మ కండిషన్ ఏంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ ఊహించిందే జరిగింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా అమ్మ పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని మీ నోటి నుంచి వినాలని అనుకుంటున్నాము, మీరు అంటున్న మాట వింటుంటే మాకు కాస్త టెన్షన్గా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆవిడ గారు కంగారు పడ్డట్టే జరిగింది శ్రీకర్ గారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వేదవతి గారు తనకున్న సిమ్టమ్స్ చెప్తే నాకు కూడా కాస్త అనుమానంగా ఉంది, ఎందుకైనా మంచిదని చెప్పి చాలా రకాల టెస్టులు చేశాము. ఫైనల్గా టెస్టుల్లో తెలిసింది ఏమిటంటే ఆవిడకు బ్రెయిన్లో ప్రాబ్లం ఉంది, బ్రెయిన్ ట్యూమర్ అటాక్ అయింది. దాని సిమ్టమ్స్ ఏమిటంటే తలనొప్పి తరచూ వస్తూ ఉంటాయి, తన పని తాను చేసుకోలేకపోతూ ఉంటుంది, ఉండగా ఉండగా శరీరంపై పట్టు తగ్గిపోతుంది, కంటి చూపు కూడా మందగిస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఫైనల్గా దీని స్టేజ్ ఏమిటంటే చనిపోవడం. వేదవతి గారు ఎక్కువ రోజులు బ్రతకటం కష్టం, కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతారు, తను ఫైనల్ స్టేజ్లో ఉన్నారు, ఈ స్టేజ్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండదు అని డాక్టర్ చెప్పడంతో అవని శ్రీకర్ షాక్ అయ్యి లేచి నుంచుంటారు. డాక్టర్ మీరు ఇచ్చిన రిపోర్ట్లు తప్పున్నాయేమో, మరొకసారి టెస్టులు చేయండి అని చెప్పి శ్రీకర్ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. వాట్ శ్రీకర్ గారు ఏం మాట్లాడుతున్నారు, నేనేమైనా ప్రాక్టీస్లో లేని డాక్టర్ని అనుకుంటున్నారా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. లేదు డాక్టర్, మా అత్తయ్య గారు ఆరోగ్యంగా ఉన్నారని చెప్తారని మేము వినాలని వచ్చాము, కానీ మీరు ఇలాంటి మాట చెప్తున్నందుకు మాకు చాలా బాధగా ఉంది, మీరు మరొకసారి టెస్టులు చేయండి అని అవని ఏడుస్తూ ఉంటుంది. వంద హాస్పిటళ్లకు వెళ్ళినా మీరు ఫారెన్ వెళ్ళి టెస్టులు చేపించినా ఇవే రిపోర్ట్లు వస్తాయి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అయినా ట్రీట్మెంట్ లేకపోవడం ఏంటి, మా యావదాస్తిని కూడా అమ్మి మా అమ్మ ట్రీట్మెంట్కు ఖర్చు పెడతాము, మా అమ్మను బ్రతికించండి డాక్టర్, మా అమ్మే మా ఆస్తి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. శ్రీకర్ గారు నేను చెప్పేది ఒక్కసారి వినండి, ఫారెన్ తీసుకెళ్ళినా కూడా ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండదు. వేదవతి గారు ఉన్నంతకాలం మీ కళ్ళ ముందు సంతోషంగా ఉండేలా చూసుకోండి. ఈ విషయం ఆవిడకు తెలిస్తే గనక కుంగిపోయి త్వరగా చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.